ఉత్తరాఖండ్లోని ఉత్తర కాశీని భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. క్లౌడ్ బస్ట్ కారణంగా ఒకవైపు రోడ్లు ధ్వంసం కాగా మరోవైపు కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలకు ఎక్కడికక్కడ కొండ చర్యలు విరిగిపడ్డాయి. రోడ్లు ధ్వంసం కావడంతో అప్రమత్తమైన అధికారులు రాకపోకలు నిలిపివేశారు. మరోవైపు కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలో అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో ఇప్పటివరకు దాదాపు మూడు వందలకు పైగా మరణించుంటారని స్థానికులు చెబుతున్నారు. ఉత్తరాఖండ్ నుంచి ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి?
సింధు, దాదాపు మనం ఇప్పుడు ఉత్తరకాశి దాటి నలభై కిలోమీటర్ల దూరం వచ్చాము. అయితే మనకు దరాలికి వెళ్ళడానికి ఏదైతే మధ్యలో కొండ చర్యలు విరిగి పడిన తర్వాత రోడ్లంతా కూడా ఇక్కడ అంటే వాహనాలు వచ్చే విధంగా కూడా వీలైనటువంటి పరిస్థితి. అలాంటి రోడ్డు మీద ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నాము. ఎక్స్క్లూజివ్గా ఒక్కసారి ఇక్కడ రోడ్ల పరిస్థితిని కూడా చూడొచ్చు. అయితే ఇక్కడ దరాలికి వెళ్ళాలి అంటే ఇక్కడ ఈ కేవలం ఇదొక్క రోడ్డు మాత్రమే. ఈ రోడ్డు మొత్తం అంతా కూడా విరిగిపడినటువంటిది. ఏదైతే మనకు క్లౌడ్ బాస్ట్ ఏర్పడిన తర్వాత ఇక్కడ ఉండేటటువంటి ఏదైతే భగీరథి నది, ఆ ఇక్కడ మనకు భగీరథి నదికి సంబంధించినటువంటి ఏదైతే ఫ్లో రాగానే ఆ ఫ్లోకి అంతా కూడా ఆ వాటర్ అంతా ఒకేసారి రావడంతో మొత్తం అంతా కూడా ఆ ప్రవాహంతో కొండ చర్యలంతా కూడా విరిగి పడినటువంటి పరిస్థితి. ఇక్కడ ఏదైతే మనకి కనిపిస్తుందో ఆ ఇక్కడ ట్రక్ ఆ ఒక్కసారి చూడండి ఎక్స్క్లూజివ్గా అక్కడ ఉండేటటువంటి ట్రక్ ఏదైతే ఉందో ఆ ఇక్కడికి వెళ్ళడానికి పని వాళ్ళని అంతా అంటే వర్కర్స్ని పీడబ్ల్యూకే డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వర్కర్స్ని అంతటినీ కూడా తీసుకెళ్లడం కొరకు ఆర్మీ ఫోర్స్ అంతా కూడా వస్తున్నటువంటి పరిస్థితి. అసలు చాలా భయానక పరిస్థితులు ఉంది. అయితే ఇక్కడ ఈ ట్రక్కుల్లో దాదాపు అంటే చాలా మందిని వర్కర్స్ అంతటిని కూడా తరలిస్తున్నారు. ఇలాంటి దాదాపు వీళ్ళందరూ కూడా అక్కడ అంటే దరాలకి వెళ్లేందుకు కూడా అంటే రోడ్లంతా కూడా అంటే ఈ కొండ చర్యలు విరిగి పడిన తర్వాత ఆ నిన్న రెండు రోజుల వరకు కూడా ఎలాంటి దారి లేనటువంటిది.
మొత్తము అంటే నడవడానికి కాదు కానీ వెహికల్స్ కూడా వెళ్ళడానికి అటువంటి పరిస్థితి లేదు. కానీ మనకి హెలికాప్టర్ ద్వారానే అక్కడికి వెళ్ళేటటువంటి పరిస్థితి సింధు.
ఓకే కళ, ఇంకా ఎన్ని రోజులు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది?
ఇప్పుడు ఇక్కడ మనకి
అలాగే యథాతథ స్థితికి రావడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?
ఆ సింధు, ఇప్పుడు ఇక్కడ కనిపించేటటువంటి ఏదైతే రోడ్లు ఉందో ఈ రో ఈ రోడ్డు మొన్న ఏదైతే వాటర్ కి ఒకేసారి కూడా ఆ ఫ్లో వచ్చినప్పుడు ఈ రోడ్ అంతా కూడా మొత్తం కొట్టుకొని పోయినటువంటి పరిస్థితి. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతి అడుగడుగునా కూడా ఆ అసలు అక్కడి నుంచి కూడా ఇటు వచ్చేటటువంటి వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఆ కానీ ఇక్కడ అంటే ఎవరైతే పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ పనిచేసేటటువంటి వాళ్ళందరూ కూడా రూట్ రూట్ అదంతా కూడా ఏర్పాటు చేయాలనే విధంగా వీళ్ళంతా కూడా ఆలోచిస్తున్నటువంటిది. ఆ ఇక్కడ ప్రస్తుతం మాత్రము ఇక్కడ వీళ్ళందరూ కూడా మొత్తం అంతా కూడా, ఎందుకంటే ఇక్కడ ఈ ఈ రోడ్డు ఇక్కడ అంటే ఈ వాటర్ అంతా కూడా వచ్చినప్పుడు మొత్తం ఈ రోడ్డు అంతా కూడా ఒకే రోడ్డు, కేవలం ఒకే ఒక రోడ్డు, ఈ రోడ్డు అంతా కొట్టుకొని పోయింది. ఇప్పుడు కూడా దాదాపు ఇప్పటికి మూడు రోజులైంది. ఈ మూడు రోజుల్లో కూడా అటు వెళ్ళాలంటే కూడా చాలా కష్టమవుతుంది. ఒక్కొక్కరుగా కూడా ఆ వెహికల్ అంటే ఈ వెహికల్ వచ్చేది కూడా ఆఫీసర్స్ కి సంబంధించినటువంటి వెహికల్స్ ఖచ్చితంగా ప్రాణాలకు తెగించి ఇక్కడ పనిచేయాల్సిందే. అందరూ కూడా వీళ్ళ వీళ్ళ పనులు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ధరాలి ఏదైతే మనకు ఆ క్లౌడ్ బర్స్ట్ జరిగినటువంటి ధరాలి ప్లేస్ లో మాత్రము ప్రస్తుతము ఆ ఎంతమంది చనిపోయారు అన్నది మాత్రము కౌంట్ చెప్పడం కూడా కష్టమే. కానీ అందరూ కూడా క్షేమంగా బయటపడాలనుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా మట్టి దిబ్బలతోటి నిండిపోయినటువంటి పరిస్థితి సింధు.
కళ, ప్రస్తుతం అక్కడ వాతావరణ పరిస్థితి ఎలా ఉంది? అంటే మళ్ళీ ఏమన్నా వర్ష సూచన ఉండే అవకాశాలు ఉన్నాయా?
దాదా దాదాపు మీరు ఇక్కడ చూస్తున్నారు, ఒక ఒక స్కూటరు వెళ్తుంది. అతన్ని అవతల ప్రాంతానికి, అంటే ఇక్కడ విలేజెస్ అంతా కూడా దాదాపు చిన్న చిన్న విలేజెస్, ఈ విలేజెస్ అంతా కూడా వెళ్ళేటటువంటి వాళ్ళు వాళ్ళ మొత్తం సామాన్లంతా కూడా సర్దుకొని పోతున్నారు. ఎందుకంటే మరి ఏ విపత్తు వస్తుందో అన్న భయంతో వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే వీళ్లకు సహాయక చర్యలు కొరకు అంతా కూడా అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, అంటే ఇది మంచి రోడ్డు ఉన్నటువంటిది. ఈ రోడ్డు అంతా కూడా ఆ ఒక్కసారిగా కూడా అంటే క్లౌడ్ బస్ట్ ఏర్పడినప్పుడు మొత్తం వాటర్ ఫ్లో ఒకేసారి రావడంతో కింది నుంచి వాటర్ మనకు ఏదైతే ఉధృతంగా ప్రవశి ప్రవహించడంతో పైనుంచి ఆ కొండ చర్య విరిగిపడినటువంటి పరిస్థితి ఒకేసారి కూడా మొత్తం కొట్టుకొని పోయినటువంటిది. ఇంకా ఈ రోజున మనం ఇక్కడ అడుగు పెట్టి నడవగలుగుతున్నాం. కానీ మూడు రోజుల వరకు కూడా మొత్తం కట్ అయిపోయినటువంటి రోడ్లు ఇదంతా.
కళ, మరి ఈ పరిస్థితుల్లో అక్కడ పర్యాటకుల్ని ఏమన్నా ఎలో చేస్తున్నారా?
ఇక్కడ వీళ్ళందరూ ఇదంతా కూడా ఎందుకంటే మొత్తం అంతా కూడా పర్యాటకులది అంతా కూడా స్టాప్ చేసేసారు. దాదాపు నాలుగు రోజుల నుంచి కూడా ఎవరు కూడా ఇక్కడికి రావడానికి కూడా సాహసం చెయ్యనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మేము ఇక్కడ నిలబడి నేను ఇక్కడ లైవ్ ఇస్తున్నా కూడా వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇదంతా కూడా మొత్తము ఆ ఇదంతా కూడా మొత్తం ఇది ఆ వంగిపోయి ఉన్నది, ఆ ఇక్కడ నుంచి మీరు త్వరగా వెళ్ళిపోండి అనేసి కూడా చెప్తున్నారు. కానీ మనము ఉన్నటువంటి చెప్పవచ్చు సింధు.
Thank you కళ.